Ayodhya Rama మందిరాన్ని కనులారా వీక్షించాలని భక్తులకు రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు నగరాల నుంచి ప్రత్యేక రైళ్లు నడపాలని నిర్ణయించింది. సికింద్రాబాద్ ayodhya మధ్య నడిచే రైలు జనగామ, కాజీపేట, పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాల మీదుగా ప్రయాణిస్తాయి. విజయవాడ నుంచి అయోధ్యకు వెళ్లే రైళ్లు ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమహేంద్రవరం, అనపర్తి, సామర్లకోట, అన్నవరం, తుని, విశాఖపట్నం, విజయవాడ, శ్రీకాకుళం రోడ్ స్టేషన్ల మీదుగా ప్రయాణిస్తాయని రైల్వే తెలిపింది. సికింద్రాబాద్ ayodhya రైళ్లు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి రోజు విడిచి రోజు బయలుదేరతాయి. అంటే జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి రెండు, ఐదు ఇలా రోజు విడిచి రోజు ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ వరకు నడుస్తాయి. ఇవి ఆయా తేదీల్లో సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరతాయి. కాజీపేట నుంచి అయోధ్యకు వెళ్లే రైళ్లు కూడా రోజు విడిచి రోజు బయలుదేరతాయి. ఇవి జనవరి ముప్పై నుంచి బయలుదేరతాయి. ఇవి ఆయా తేదీల్లో సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరతాయి. ఇక విజయవాడ నుంచి ఫిబ్రవరి నాలుగు, గుంటూరు నుంచి జనవరి ముప్పై ఒకటిన, రాజమహేంద్రవరం నుంచి ఫిబ్రవరి ఏడున, సామర్లకోట నుంచి వచ్చే నెల పదకొండున అయోధ్యకు రైళ్లు బయలుదేరుతాయి. ఆయా స్టేషన్లలో బయలుదేరిన రైళ్లు తిరిగి ayodhya నుంచి అవే స్టేషన్లకు చేరుకుంటాయని అధికారులు తెలిపారు. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.